మోదీ రిటైర్మెంట్ గురించి ఈ మధ్య Mohan Bhagwat R S S chief retirement డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళంతా రిటైర్మెంట్ అవుతే మంచిది అని ఆయన సలహా ఇచ్చాడు. దానికి ఇప్పుడు నితిన్ గడ్కరీ కూడా తోడైనట్లు కనిపిస్తుంది. ఈ మధ్య ఆయన ఒక దగ్గర మాట్లాడుతూ మన దేశంలో బీదోళ్ళు ఎక్కువైపోతున్నారు, ధనవంతులు ధన ధనవంతులకు బీదోళ్ళకు మధ్య వ్యత్యాసం చాలా పెరిగిపోతుంది, ఇది జరగకుండా ఉండాల్సిందని ఆ మధ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇప్పుడేమో లేటెస్ట్గా ఇంకొక స్టేట్మెంట్ ఏంటంటే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తాల యువత, అసలు ప్రభుత్వంలో ఏమన్నా తప్పులు చేస్తే వాటిని ఎత్తి చూపాలా, వాటికి మనం వాటిని అట్లే వదిలేస్తే మంచిది కాదు అని సలహా ఇస్తున్నాడు. అంటే ప్రభుత్వం అంటే ఎవరు? వాళ్ళే కదా, ఆయన ఒక మినిస్టరే కదా. ప్రభు ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వంలో ఆయన కూడా ఒక మినిస్టరే కదా. అంటే మోదీ ప్రభుత్వాన్ని ప్రశ్నించమని చెప్తున్నాడు ఆయనే ఒక మినిస్టర్ అయి ఉండి. అంటే దీని అర్థమైంది అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు మోడీ రిటైర్మెంట్ అవడం అనేది కరెక్టే అని అనిపిస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ మోదీ మోదీ దిగిపోతే నెక్స్ట్ ఉండేది, నెక్స్ట్ ప్లేస్లో ఉండేది గడ్కరే. బీజేపీలో చాలా సీనియర్ మోస్ట్ లీడరు, మంచి పేరున్న లీడరు, మంచి వాగ్దాటి ఉన్న లీడర్ అంటే అతనే వస్తాడు. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్కు జూనియర్ కాబట్టి అతనికి అంత అవకాశాలు ఉండకపోవచ్చు. సో ముందు వరుసలో ఉండేది నితిన్ గడ్కరీ. కాబట్టి ఇప్పుడు నితిన్ గడ్కరీ కూడా ఒక విధంగా గలమెత్తుతున్నాడు. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఒకప్పుడు ఇదే మోదీ గారే అద్వానీని, మురళీ మనోహర్ జోషిని దించడానికి ఉపయోగించినటువంటి అటువంటి అస్త్రమే డెబ్బై ఐదు సంవత్సరాలకు రిటైర్మెంట్ అనేది. దాన్ని ఇప్పుడు గడ్కరీ కూడా ఉపయోగించి, గడ్కరీ వీళ్ళు ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉపయోగించాలని చూస్తున్నారు. దాంట్లో ఏం తప్పు ఉంది? దీనికి తోడు ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా గడ్కరీ అయితే బాగుంటుంది అన్నట్టు మాట్లాడుతున్నాయి. సో ఇప్పుడు గడ్కరీకి బలం పెరుగుతూ ఉంది అనుకోవచ్చు పార్లమెంట్లో. చూడాలా ఈ సెప్టెంబర్ తర్వాత రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో అనేది బిగ్ క్వశ్చన్.